ఏ ఆగండి ఆగండి, ఈ రోజు మా చెల్లె పైన మస్తు Revenge Prank ఉంది. మొన్న నన్ను బర్త్డే పార్టీ పోనీయకుండా మొత్తం పిండేసేసింది కదా, ఈ రోజు ఆమె పైన రివెంజ్ తీసుకుందామని ఫిక్స్ అయిపోయినా. అండ్ ఈ వీడియోకి at least thousand likes, thousand subscribers expect చేస్తున్నా. మీరు కొట్టేస్తారు నాకు తెలుసు. సరే వీడియో స్టార్ట్ చేసేద్దామా?
మస్తు ఫీల్ ఉంది. మంచిగా పోయేద్దాం అనుకున్నా, పోపించుకున్నావు. Wow, you are looking so beautiful. Super. అవాడ కావాలంటే చూడు.
అక్క నీకు దిమాగ్ ఇంత కూడా లేదక్క, ఎట్లా చేసావు అన్నీ? ఇప్పుడు చూడు ఎంత చల్లగుంది. నీకు తిట్టాలని మాటలు కూడా వస్తలేక నాకు.
వీడియో ఏమన్నది మొన్న ఏమన్నది, నేను రోజుకి ఒక్కసారే స్నానం చేయను, ఇప్పుడు రెండు సార్లు చేపిస్తావా అన్నది. పొద్దుగాలే స్నానం చేయలేదు, ఇప్పుడు చేపించిన మళ్ళీ కింద వేసుకుంటుంది.
ఇట్లనే మమ్మీ చూపిస్తా జారకట.
ఇగో ఫస్ట్ ఇగో ఫ్రెండ్స్ మీరే చెప్పండి నాకు, ఫస్ట్ ఈమెనే పోసింది కదా, ఆమెనే పోసింది అంట.
కళ్ళల కారం, కళ్ళల కారం పోసి ఇప్పుడు నీకు కొట్టిపోకపోతే నా పేరు మార్చుకుంటా.
అయ్యిల్లే నవ్వచ్చు.
అరే అక్క
రే రెయిన్ డాన్స్ ఆడుతుంది మా చెల్లె, రెయిన్ డాన్స్ ఆడు డాన్స్. చిక్కిని చెమ్మలే.
నాకు చలి పెడుతుంది.
ఇంత ఎండ కొడుతుంటే నాకు యాక్టింగ్ చేయాలి, ఓవర్ యాక్టింగ్ చేయొద్దు. అంత ఎండ కొడుతుంటే ఈమెకి చలి పెడుతుందంట.
అసలు ఏముంది ఎండ, దిమాగ్ లేదా? ఎండ పోయే టైం ఇది, రెండు గంటలకు అట్లా మస్తు ఎండ ఉంటది.
నాకు కూడా పచ్చి చేసింది. ఆమె మీద నీళ్ళు పోద్దాం అనుకున్నా నేను, కానీ ఏమాట కామాట అబ్బా మస్తుంది Revenge Prank అయితే. ఎట్లుంది Revenge Prank, నచ్చిందా? మా చెల్లె మొత్తం చూడండి ఒకసారి. రాచ్చు
ఆమె మస్తు
జరుగు హైలైట్. నాకు పిండి కొడితే మీకు డైరెక్ట్ స్నానం చేయించిన అట్లుంటది మనతోని. నెక్స్ట్ నెక్స్ట్ ప్రాంక్ ఇంకా మంచిగా చేస్తా, నెక్స్ట్ ఇంకా మంచి ప్రాంక్ చేస్తా, అస్సలు మిస్ కాకుండా ఫస్ట్ మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసేసుకొని తెలుసు కదా థౌసండ్.
మంచిగా అయిందా?
అరే చుట్టూ ఊసిపోతుంది చుత్తు నీ ఓవర్ యాక్టింగ్ చల్లగుండా.
హైలైట్ ఉన్నా అక్క ఇప్పుడు మెంటల్
కానీ నువ్వు ఏమాట కామాట మా చెల్లి హైలైట్ ఉంది కదా, క్యూటీ పై.
జరగా చూడు ఎంత పచ్చిగా చేసినావు.
అసలు యాక్చువల్గా పెద్ద డబ్బా తీసే మోసేద్దాం అనుకున్నా, కానీ చేతనైతలే, అందుకనే చిన్న డబ్బా తీసి
మనిషినే నేను సంపేద్దాం మర్డర్ ప్లాన్ చేస్తావా? చూడు రివెంజ్ ఎట్లా తీస్తా అనుకుంటున్నావు చూడు, నీకు దొబ్బి దొబ్బి పెడుతున్నావు చూడు.
ఏ జరా హైలైట్ ఉంది
అందరు చూస్తారు ఎంత గలీజ్గా. ఛీ,
బిల్డింగ్ పైన అందరు చూస్తున్నారు, అసలు హైలైట్ ఉంది సీన్.
ఇట్లా కొట్టాలనిపిస్తుంది అక్క నీకు అయితే, చలి పెడుతున్నా.
కానీ కానీ ఏమైతే నా ఈగో సాటిస్ఫై అయిపోయింది. మా చెల్లి పైన ప్రాంక్ చేసేసిన, అసలు సూపర్ ఎంటర్టైన్మెంట్ ఉంది కదా, వీడియో నచ్చింది కదా, సబ్స్క్రైబ్ చేసుకోమని చెప్పు. ప్రాంక్ నీకే కదా అయింది.
నెక్స్ట్ ప్రాంక్ ఉంటుంది మా అక్కకి, ఏడవాలి అట్లా చేస్తా.
నేనే నేను అంత సీన్ లేదులే, కానీ మన టార్గెట్ తెలుసు కదా, థౌసండ్ సబ్స్క్రైబర్స్ థౌసండ్ లైక్స్, జల్దీ కొట్టేసుకోండి. బాయ్.